అఖండ సినిమా తర్వాత బాలకృష్ణ గారి క్రేజ్ అమాంతం పెరిగిపోయింది. అటు పొలిటికల్గా ఇటు సినిమాల పరంగా బాలయ్య గారు ఫుల్ స్వింగ్లో ఉన్నారు. రీసెంట్గా అఖండ తాండవం చిత్రంతో త్రిబుల్ హ్యాట్రిక్ని సాధించి రికార్డును తిరగరాస్తున్నారు. బాలయ్య గారి మాస్ ఎనర్జీకి థియేటర్లు దద్దరిల్లుతున్నాయి. ఒక సినిమా సెట్స్లో ఉండగానే మరో సినిమాను రెడీ చేసుకునే విషయంలో బాలయ్య గారు ఎప్పుడూ ముందే ఉంటారు. దానికి తను ఇప్పుడు కూడా బాలయ్య గారు ఆయనకు వీరసింహారెడ్డి లాంటి బ్లాక్ బస్టర్ హిట్ని అందించిన గోపీచంద్ మలినేనితో మరో సినిమా చేయబోతున్నాడు. ఇప్పటి వరకు యాక్షన్ సినిమాలకు కేర్ ఆఫ్గా నిలిచిన గోపీచంద్ మలినేని ఈసారి పీరియాడిక్ డ్రామాతో ప్రేక్షకుల్ని అలరించడానికి రెడీ అవుతున్నాడు. నవంబర్ ఇరవై ఆరున ఈ ప్రాజెక్టుకి సంబంధించిన ఓపెనింగ్ కూడా గ్రాండ్గా జరిగింది. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ కార్యక్రమాలతో చిత్ర యూనిట్ బిజీ బిజీగా ఉంది. ఎన్బీకే త్రిబుల్ వన్ పేరుగా మహారాజు అనే టైటిల్ పరిశీలన ఉన్నట్టు తెలుస్తోంది. ఇక ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్లో రెండు భిన్నమైన కాలాలకు చెందిన బాలకృష్ణ గారి లుక్ సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ సెట్ చేస్తోంది. ఈ భారీ చిత్రంలో బాలకృష్ణ గారికి జోడీగా lady super star Nayanthara heroine గా నటిస్తున్నారు. ఈ మాసివ్ ప్రాజెక్ట్ కి ఎస్ తమన్ మ్యూజిక్ అందించడం మరో హైలైట్ గా నిలిచింది. వృద్ధి సినిమాస్ బ్యానర్ పై సతీష్ కిలారు ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్ తో తెరకెక్కిస్తున్నారు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కాంతార చిత్రానికి కెమెరామెన్ గా పనిచేసిన అరవింద్ కశ్యప్ ను ఈ సినిమాకు తీసుకోవడం మేకర్స్ విజన్ కి నిదర్శనం. ఆ విజువల్స్ పీరియాడిక్ డ్రామాకు సరికొత్త జీవం పోస్తాయనడంలో ఏమాత్రం సందేహం లేదు. అఖండ టూ సూపర్ సక్సెస్ తో మరింత ఉత్సాహంగా ఉన్న బాలయ్య గారు వచ్చే ఏడాది జనవరి నుంచే ఎన్పీకే త్రిబుల్ వన్ షూటింగ్ ని స్టార్ట్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఇది పీరియాడికల్ డ్రామా కావడంతో చిత్ర యూనిట్ ఇప్పుడు కేవలం సెట్స్ వేయడంపైనే కాకుండా కథకు సరిపోయే చారిత్రక అద్భుతమైన లొకేషన్ల కోసం ప్రత్యేకంగా వేట మొదలుపెట్టింది. యూనిట్ సభ్యుల టాక్ ప్రకారం అటు బడ్జెట్ పరంగా ఇటు మేకింగ్ పరంగా యూనిట్ ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వట్లేదని తెలుస్తోంది. బాలయ్య గారి కెరీర్లో మరో మైలురాయిగా నిలిచేలా ఈ చిత్రాన్ని రూపొందించడానికి దర్శకుడు గోపీచంద్ మలినేని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు.